మకర రాశి వారు కానీ కుంభరాశి వారు కానీ ఈ రెండు రాశులలో జన్మించినటువంటి వారు ఎవరైనా కూడా ఒక రెండు రత్నాలను ధరిస్తే మీకు అదృష్టం అనేది కూడా ఎక్కువగా కలుగుతుందండి. చాలామంది ఏంటంటే రత్నాలను రాశులను బట్టి కొందరు రాస్తారు, పుట్టిన తేదీని బట్టి కొందరు రాస్తారు, కొందరు నడిచే దశలను బట్టి రాస్తారు, అందరి దశలను చూసి రాస్తారు, లగ్నాన్ని బట్టి, ఇట్లా రకరకాలుగా నక్షత్ర అధిపతుల దేవతలను బట్టి కూడా రత్నాలు స్వీకరిస్తుంటారు. కానీ మనం ప్రతి దానికి మార్చి మార్చి తీసుకుంటుంటే డబ్బులు ఎక్కువగా అయిపోతుంటుంది, ఖర్చు ఎక్కువగా జరుగుతుంటుంది. అయితే నా రీసెర్చ్ ఏం చెప్తుందంటే ఈ మకర కుంభ రాశులలో జన్మించినటువంటి వారి జాతకాన్ని ఒక్కసారి నాకు పంపించినట్టయితే వారికి నేను రెండు రత్నాలు చెప్తాను. ఆ రెండు రత్నాలు మీరు ఒకే ఉంగరంలో చేయించుకొని ఇమిడ్చుకొని అది చేతికి పెట్టుకోవాల్సి ఉంటుంది. నేను చెప్పినటువంటి రత్నాలు మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి షాపులలో ఎక్కడైనా ఒరిజినల్ సర్టిఫైడ్ రత్నాలు ఇచ్చేటువంటి వాళ్ళ దగ్గరికి తీసుకొని ఆ రత్నాలు మీరు రింగ్ రూపంలో చేయించుకున్న తర్వాత ఆ రింగ్ అనేది నాకు పంపించాలి. మళ్ళీ పంపించినప్పుడు నేను ఏం చేస్తానంటే దానికి ఈ ఏ ఏ రత్నాలు మీకు ఇచ్చానో వాటికి సంబంధించినటువంటి హోమం అనేది కూడా నేను జరిపించి వాటికి ప్రాణశక్తి వచ్చే విధంగా చేస్తాను. అప్పుడు ఆ రత్నాలను మీరు గనక చేతికి ధరించినట్టయితే అప్పుడు దానికి 100% సత్ఫలితం అనేది కూడా మీకు అందుతుంది. కాబట్టి మీరు ఏదో ఒక రత్నం పెట్టుకుంటాం, ఏదో అనగా కరెక్ట్ క్లారిటీగా జీవితకాలం ఉండే విధంగా చూసుకోవాలి రత్నం పెట్టుకుంటే. ఇప్పుడు మనం ఏ పూజ లేకుండా మనం ఏది లేకుండా చేశామనుకోండి దానికి ఫలితాన్ని ఇవ్వదు. యాక్టివేట్ చేయాలి దాన్ని. మనం సిమ్ కార్డు తీసుకొని సెల్ ఫోన్లో వేస్తే ఫోన్ మాట్లాడగలుగుతామా? కొత్త సిమ్ కార్డు తీసుకొని కాదు, దానికి యాక్టివేషన్ అనేది కావాలి. ఆ యాక్టివేషన్ అయితేనే ఆ సెల్ ఫోన్ పనిచేస్తుంది. నేను చెప్పేది రత్నశాస్త్రం కూడా అంతేనండి. నేను చెప్పినట్టుగా మీరు ఫాలో అయ్యి ఆ రత్నాన్ని ధారణ చేయండి. ఇది పెద్ద ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉంటుంది అనే ఉద్దేశంతోనే నేను చెప్పలేకపోతున్నాను. కానీ నేను ముందుకు వచ్చాను, తప్పకుండా నేను చెప్తానండి. ఆ రత్నాలు లేని అంటే ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నటువంటి వారు అవసరం లేదండి. పర్వాలేదు, మీరు చెప్పింది మేము ఆ సత్తా మాకు ఉంది అంటే మాకు ఆ బేర్ చేసే గుణం ఉంది, మేము ఎలా అయినా మేము తీసుకుంటాము అనే ఆలోచనలో ఉన్నారు, కొనుక్కోండి. లేదు మా దగ్గర పైసా తినడానికే తిండి లేదు, మేము రత్నాలు ఏం పెట్టుకుంటాం అంటే అవసరం లేదు, ఆ వచ్చినప్పుడే కొనుక్కోండి. అప్పు చేసి పప్పు కూడా ఎప్పుడు తినకూడదండి, గుర్తుపెట్టుకోండి. అప్పు అనేదే వద్దు మనకి.
మనం ఆ తీర్చే కెపాసిటీ ఉంటే చేయండి అప్పు. తీర్చే కెపాసిటీ లేనప్పుడు ఇంకేం చేస్తారు? ఒకతను ఒక వాస్తు ఒక ఇల్లు కొనుక్కున్నాడు, అది కూడా 4 రకాలుగా అప్పు చేసి కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత ఒక అతను వాస్తు అయిన వచ్చి, అరే ఏంటి నువ్వు ఈ మెట్ల కింద బాత్రూమ్ పెడతావా, ఇది పెడతావా, అది పెడతావా అని చెప్పేసి ఉన్నది కూల కొట్టించాడు. వాటిని ఖర్చు పెట్టడానికి మళ్ళీ 3-4 లక్షలు అప్పు చేసిండు. ఈ అప్పు, ఆ ఇల్లు కట్టిన అప్పు, ఈ రెండు తీర్చలేక ఆ ఇల్లు ఇంటిని మొత్తం అమ్మేశాడు, ఖాళీ రోడ్డు మీదకి వచ్చేసాడు. అంటే చెప్తున్నానండి, మనం ఏదైనా కూడా అప్పు అనేది కూడా చేయకూడదు. మీకు ఈ రత్నాలు కొనే స్తోమత కనుక ఉంటే ఒకసారి నాకు ఫోన్ చేయండి మా ఆఫీస్ నెంబర్లకు. ఆ రత్నాలు ఏవో చెప్తాను, ఆ రత్నాలు మీరు చేతికి పెట్టుకుంటే మంచి జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.